Hi friends, welcome back to my YouTube channel Prabha Ravupalli. ఈరోజు మనకి ఎంతో ఇష్టమైన ప్రసాదం బూరెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మనకి ప్రసాదం బూరెలకి ఏ ఏ పదార్థాలు కావాలో చూపిస్తాను. ఇది కొబ్బరి తురుమండి, గీ, ఇలాచీ 3, గ్లాస్ సూజీ రవ్వ, ఒక గ్లాస్ షుగర్. ముందుగా అయితే మన స్టవ్ మీద ఒక బాండి పెట్టి దానిలో కొబ్బరి తురుము వేసుకుని దాన్ని కొంచెం బాగా గీ వేసి ఫ్రై చేయాలండి. 2 టేబుల్ స్పూన్ల గీ అయితే వేసుకొని ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరి తురుము అనేది లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇందులోకి ఇప్పుడు మనం ఒక గ్లాస్ సూజీ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం గీ కూడా వేసుకుందాం, ఎందుకంటే సూజీ పడింది కదండి, అందుకోసం ఒక టీ స్పూన్ గీ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ సూజీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లో మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం అడుగు అంటేసి మనకంతా మాడి బూర అనేది అంత టేస్ట్ ఉండదు. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే అయిపోయిందండి. చూడండి, ఇందులోకి ఒక గ్లాస్ సూజీ వేసుకున్నాం కదండి, 2 గ్లాసెస్ వాటర్ అనేది ఇందులోకి వేసుకోవాలి. అయితే వాటర్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదైతే బాగా ఉడకాలి. దీని తర్వాత చీనీ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది వేసుకునేటప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలి. అలా అయితేనే ఉండలు అనేవి ఉండవు, లేదంటే మాత్రం ఉండలు అనేవి కట్టేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, పూర్ణం అనేది దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ సూజీ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక గ్లాసు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ స్వీట్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు షుగర్ అనేది బాగా మెల్ట్ అవ్వాలి. ఫ్లేవర్ కోసం అయితే కొంచెం ఇలాచీని కూడా వేసుకుంటున్నానండి. ఇలా దగ్గరికి ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇందులోకి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం చల్లగా అవ్వాలి, కాసేపు తీసి పక్కన పెట్టుకుందాం. పూర్ణం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చెయ్యికి ఘీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పూర్ణాలు అనేవి చుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పూర్ణం అనేది మనం చుట్టుకోవచ్చు. పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. సో నేను ఎలా తయారు చేసానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యం. దీన్ని గ్రైండ్ చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ అనేది కొద్దిగా తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఏ గ్లాస్తో తీసుకున్నా అంటే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసుల రైస్ని తీసుకొని గ్రైండ్ చేసుకున్నా. దీన్ని 1 అవర్ పాటు గ్రైండ్ చేసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. సో ఇవి కూడా ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా జారుగా అనేది ఉండాలి. అలా అయితే బయట ఉన్న తొక్కంతా కొంచెం పలుచగా ఉంటుంది, లేదంటే దలసరిగా అయిపోతుంది. ముందుగా ఒక బాండి, దలసరి బాండీని పెట్టి స్టవ్ ఆన్ చేయాలి ఫ్రెండ్స్. దీంట్లోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పూర్ణాన్ని ఒక్కొక్కటిగా సోయిలో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనకి ఫ్రై అనేది అవ్వలేదు. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. బూరెలు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో టేస్టీ ప్రసాదం బూరెలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ టిప్స్ మీరు కూడా ఫాలో అయితే ఎంతో పర్ఫెక్ట్గా మనకి ప్రసాదం బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.